Hi, good evening to all. నా పేరు ఎం రెడ్డి నాయక్, నాది కడప డిస్టిక్. నేను as school assistant physical science టీచర్గా వర్క్ చేస్తున్నాను. నేను ఈ ఇన్స్టిట్యూట్ MMBG గురించి తెలుసుకొని ఈ రెండు రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ అటెండ్ అవ్వడం దానిలో పిల్లలకు తెలుగు ఎంత బాగా నేర్పించవచ్చు, ఎలా రాపించవచ్చు అనేది ఈ రెండు రోజుల ట్రైనింగ్లోనే మేడం గారు కానీ లేదా సార్ గారు కానీ చాలా స్పష్టంగా, నెక్స్ట్ చిన్నపిల్లలకు ఒక రిథమిక్గా ఎలా చెప్పాలా, ఎలా చేయాలా, ఎలా ఉపయోగపడుతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమయ్యే రీతిలో బాగా చెప్పడం జరిగింది. ఇది తీసుకెళ్ళి మా స్కూల్ విద్యార్థులకు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసి మంచి రిజల్ట్ను సాధిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే దీంతో పాటు కూడా english కానీ లేదా మోరల్ వాల్యూస్ కానీ కూడా ఎలా ఉండాలి, విద్యార్థులు ఎలా ప్రవర్తించాలి, ఏం చేయాలనేది కూడా వీళ్ళు బాగా చాలా చక్కగా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ రెండు రోజుల ట్రైనింగ్ నాకు చాలా ఉపయోగపడిందని చెప్పి నేను చాలా గర్వంగా చెప్తున్నాను. ఓకే, thank you అందరికీ.